కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని జగద్గిరిగుట్టలో ‘బెంగళూరు బేకరీ స్నాక్స్ షాప్’ వద్ద వినియోగదారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ బేకరీలో విక్రయానికి ఉంచిన కేక్లో పురుగులు ఉన్నట్లు బయటపడింది. స్థానికులు కొనుగోలు చేసిన కేక్ ముక్కలో పురుగులు ఉండడాన్ని గమనించి ఆశ్చర్యానికి గురయ్యారు. ఆహార పదార్థాల నాణ్యతను నిర్లక్ష్యం చేస్తూ ఈ తరహా వస్తువులను విక్రయించడం ప్రజా ఆరోగ్యానికి హానికరమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయాన్ని గమనించిన వినియోగదారులు వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చారు. ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్కు ఫోన్ ద్వారా కంప్లైంట్ నమోదు చేశారు. దాంతో ఫుడ్ ఇన్స్పెక్టర్ సంఘటన ప్రదేశానికి చేరుకుని కేక్ నమూనాలను సేకరించారు.
ఏ ఫుడ్తోని ఆటలు ఆడొద్దు మీరు అసలు. ఇవన్నీ ఏముందంటే జాగ్రత్త అన్నీ చూసుకోవాలా.
ఇది అది ఒక్కటేనా అట్లా అయిందన్న.
ఇది కూడా చూడు ఎట్లున్నది, ఎండ చూడది
అన్న ఇది క్రీమ్ ఇట్లనే వస్తుందా
చూడు, స్మెల్ చూడు, స్మెల్ చూడు.
అన్న? ఇది ఇట్లనే క్రీమ్ వస్తుందా అన్న? ఇక్కడ లోపల ఉంది క్రీమ్ ఇట్లనే వస్తుంది. అది ఒక్కటే సార్ అన్న ఇట్లా అయింది. లోపల క్రీమ్ ఉంటుంది అన్న, అంతే.
క్రీమ్ ఓకే, క్రీమ్ ఉన్నా ఏం కాదు, కానీ అది ఫుడ్ లోపల అన్ని పురుగులు వస్తున్నాయి.
ఒకటే అన్న, మిస్టేక్ అయింది అన్న.
చూద్దాం ఇల్లు కూడా ఎట్లనే వస్తుందో చూద్దాం. ఇల్లు బయట పెడితే
నువ్వు కొమ్మలలోనే ఉంటాయి బేట.
ఏ కొమ్మలలో
అది ఎట్లా దించు. ఇప్పుడు నేను ఎట్లా తీసిన పొట్టు పొట్టు అట్లా తీ. ఎడమ చేతిది, ఎడమ చేతి దగ్గర
స్మెల్ వస్తుంది కానీ తీసినాక తెలుస్తుంది.
ఎప్పటికీ ఉన్నట్టున్నాయి అవి. పురుగులు అయినాయి, వాడు అట్లనే అమ్మేసిండు. ఇక ఈసే ముందట కూడా బేకరీ ఉంది కదా, ఎందుకు?
అది అస్సలు తీసుకోతాడ ఆడ చాలా ఆడ కూడా అట్లనే సేమ్
అవునా, మనం ఒకసారి తీసుకున్నాం కదా బెట్టేమో.
తీసుకోతాడు, అస్సలు తీసుకోకూడదు.
కానీ ఫ్రెష్ అది అదే సీసీ కెమెరా అవి ఇవి ఉంటే అబ్బాయి ఎంత ఫ్రెష్గా ఉన్నాయని మనం అనుకున్నాం.
ఒకసారి దీనికి పెడితే వాసన పెడితే ఆయన దగ్గరికి పోయినాం మళ్ళీ.
అవునా,
ఆడ కూడా అసలు కంపు వాసన అది.
బేకరీలో తీసుకోవద్దాం.
ఇది ఎడ తీసుకున్నావు బాబు ఇప్పుడు నువ్వు?
నాకేమైంది?
ఇది గుట్టల ఎప్పుడు రాలే వాసన వచ్చింది అప్పుడు.
పురుగులా?
దీంట్లో లేదు.
అందుకే ఊకే అడ్డమైన చెప్పకుండా అంటే మీరు ఎనర్జీ ఇయ్యరు. నాకు అది కావాలి ఇది కావాలి, ఏదో ఫోన్లో చూసేది అది కావాలి ఇది కావాలి.
ఉట్టే బ్రెడ్ తెచ్చుకుంటే ఏం కాదు. బ్రెడ్ కూడా ఇది ఇట్లున్నాయా, దీనిపైన డేట్ ఉంటాయి, అవే తెచ్చుకోవాలి.